రాఖి పండుగ అంటేనే సోదరి సోదరుమణులకందరికీ ఎంతో ఆప్యాయత అనురాగంతో ఈ రక్షాబంధంతో పెంచేది రాఖీ పండుగ అని అందరికీ భారతదేశంలో అందరికీ తెలుసు. ఇది ఆగస్ట్ నెలలో శ్రావణ మాసంలో వస్తుంది. ఇది ఇప్పటిది కాదు. మొదట రాఖీ అనగానేమి తెలుసుకుందాము. మహాభారత కాలంలో కూడా శ్రీకృష్ణునికి మేనత్త ఉండేది. అతని కొడుకు శిశుపాలుడు, వికృత బాలుడు. పుట్టేటప్పుడే ఎవరి చేతిలో అయితే ఈ బాలుడు బాగా అవుతాడో ఎత్తుకున్నప్పుడు అని అతనికి శాపం ఉండేది. అతడు శ్రీకృష్ణుడు ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్తే అతడు ఇతని చేతిలో పడ్డాక బాగా అయినాడు. అప్పుడు ఆమె శృతకీర్తి అన్నది, నీ చేతిలోనే అంటే ఎవరి చేతిలో బాగా అయితే అతడు వారి చేతిలోనే మరణిస్తాడు అని కూడా ఉండేదన్నమాట. ఇతడు చేది రాజ్యంకు రాజు అనమాట ఈ శిశుపాలుడు పెద్దగా అయిన తర్వాత. మరి ఒకరోజు ఆ రాజ్యంలోనే ఇతనికి అవమానం చేస్తూ ఉంటాడనమాట కృష్ణునికి. అప్పటికి 100 తప్పులు అయితే కానీ నేను మరీ క్షమించను అని వాళ్ళమ్మకు శృతకీర్తికి మాట ఇచ్చింటాడు కృష్ణుడు. అందుకని అతన్ని ఆ రోజు సుదర్శన చక్రంతో అతన్ని సంహారం చేస్తాడనమాట తల. అప్పుడు అది మళ్ళీ సుదర్శన చక్రము భగవంతుని చేతికి వచ్చేటప్పుడు కొద్దిగా తగిలి రక్తం వస్తుంది. అప్పుడు పాండవులు అక్కడే ఉంటారు. కానీ పాండవులు ఏదో తీసుకురావాలా, అతనికి కట్టు కట్టాలి అనుకుంటారు. కానీ ద్రౌపది అక్కడే ఉంటుంది. చీర చింపి అతనికి రక్ష కడుతుందనమాట. అందుకని అప్పటి నుండి నీకు అన్నగా నేను అండ ఉంటాను, నీకెప్పుడు ఏ బాధ కలిగినా కూడా నన్ను తలుచుకో అని చెప్తాడు. ఇది మన మహాభారత కాలంది. ఇంకా చారిత్రక కాలంగా అంటే గ్రీకు రాజ్యంలో అలెగ్జాండర్ యుద్ధంలో భారతదేశంపై వచ్చినప్పుడు పురుషోత్తముడు అని అతనికి చాలా శక్తి ఉంటుందన్నమాట. చాలా శక్తిమంతుడు మన భారతదేశంలో పురుషోత్తముడు. ఇంకా గెలవడానికి వీలు కాదేమో అని అలెగ్జాండర్ భార్య రుక్సానా పురుషోత్తముడిని చెల్లెలుగా భావించి రక్షాబంధాన్ని కడుతుందన్నమాట. అలెగ్జాండర్ని యుద్ధంలో వదిలేస్తాడు. ఎందుకు? ఓడిపోతే, చంపితే చెల్లెలు భర్త చనిపోతే ఎంత అపకీర్తి అని చెప్పి వదిలేస్తాడు. అలా ఈ దేవదాన యుద్ధంలో కూడా ఇంద్రునకు శచీదేవి ఈ రక్ష కడుతుందన్నమాట. అంటే రక్ష కడితే వాళ్ళకు రక్షగా ఉంటారు అని కూడా అర్థం అన్నమాట. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి రోజు మధ్యాహ్నము కట్టాలి. ఎందుకు అంటే సూర్యుని అంత శక్తిగా కర్మసాక్షిగా ఎవరుంటారు మనకు? సూర్య భగవానుడు. అందుకని అంత శక్తి తేజస్సుతో రాఖీలో ఇమిడి ఉంటుంది అని మనకు కూడా ఆ రోజు మధ్యాహ్నం 3 గంటల లోపుగా ఈ రాఖీని మన అన్న కానీ తమ్ముడికి కానీ కడితే చాలా మంచిది. వాళ్ళు చాలా శక్తివంతులుగా అవుతారు. ఆ మణికట్టు మీద రాఖీ కడితే అపజయం అనేది కలగదు. వారి ఆశీర్వాదంతో సోదరులకు సోదరీలకు లాభం కలుగుతుందన్నమాట. ఇది రాఖీ పండుగ గురించి నాకు అర్థమైనది, నేను తెలుసుకున్నది తెలిపాను. ధన్యవాదాలు. ఇక మా Sriranga Srinivas గారు గురువు గురించి చెప్పాలి అంటే, మా బంగారు తమ్ముని గురించి చెప్పాలి అంటే మాటలైతే చాలవు. ఎందుకంటే మాకు 2017లో పరిచయం అయినారు. ఎంత ఆప్యాయతతో ఉంటారు అంటే మాకు భగవద్గీత సారాంశాన్ని తెలియజేసి చాలాసార్లే మాకు రివిజన్ కూడా అయ్యింది. ఇప్పటికీ నేను గీతామృతంలో లింక్ పెడుతున్నాను అంటే మహానుభావుని దయాభిక్షే. నా భగవద్గీత ఏం తెలుసుకున్నామో అర్థము ఒక్క శ్లోకంలో అయినా ఒక్క పాదమైనా ఆచరణ చేయాలి అని చాలా మమ్మల్ని అంతే స్కూలుకు కూడా వెళ్ళండి అక్క, మీరు కూడా బోధించి రండి భగవద్గీత అంటే నేను కూడా వెళ్ళేదాన్ని. మొదట భయపడేదాన్ని. ఇప్పుడు ఎంతమంది ఉన్నా కూడా బోధించ రాగలను అనే ధైర్యము తెప్పించిన మహానుభావుడు. సొంత తమ్ముడు ఎలా ఉంటాడో అలా ఉంటాడనమాట. గురువుగా భగవద్గీతను బోధించినప్పుడు ద్రౌపదికి ఎలా అండగా ఉన్నాడో శ్రీకృష్ణ పరమాత్ముడు, నాకు కూడా జీవితాంతం అలా అండగానే ఉంటాడు అని నేను భావిస్తున్నాను. చాలా చెప్పడానికి ఉంది, కానీ చాలా పొగిడితే ఆయుష్ తక్కువ అవుతుంది అనే భావనతో నేను కూడా ఈ రెండు మాటలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.